ఈ కథ ద్వారా ఏ జన్మ గొప్పదో తెలుసుకోవచ్చు. తెలియనివి తెలుసుకోవడం అదృష్టం ఒక వరం అని చెప్పాలి. పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన జీవితం పట్ల చాలా నిరాశగా ఉండేవాడు. ఆయన ప్రతి క్షణం, అయ్యో దేవుడా, నాకు ఈ జీవితం ఎందుకిచ్చావు, అన్ని సమస్యలు నాకే కలిగిస్తున్నావు, ప్రపంచంలోని దుఃఖమంతా నాకే కలిగిస్తున్నావు, నాకు ఎప్పుడూ కూడా సుఖమే లేదు, ఎప్పుడూ ఏదో ఒక సమస్య నన్ను వెంటాడుతూనే ఉంది, నాకు ఏమాత్రం స్వేచ్ఛ లేదు అని అనుకుంటూ తనను తాను నిందించుకుంటూ ఒక చెరువు కట్ట మీద కూర్చున్నాడు. అదే సమయంలో ఒక పెద్ద గ్రద్ద ఒకటి తాను వేటాడిన ఒక పక్షి పిల్లను తీసుకుని ప్రక్కనే ఉన్న చెట్టు మీద కూర్చుని దానిని తినడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ వ్యక్తి ఆ గ్రద్దని చూసి, ఏం జీవితం ఈ గద్దది, దానికి తిండి గురించిన చింత ఉండదు, ఏ వస్తువుల మీద ఆశ ఉండదు, ఏ కుటుంబ సమస్యలు ఉండవు, దానికి నచ్చినప్పుడు వేటాడుతుంది, హాయిగా ఆకాశంలో ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతుంది, దానికి అడ్డు చెప్పేవారు ఎవరూ ఉండరు, నిజమైన జీవితం అంటే ఈ పక్షిదే, ఏ ఇదే నిజమైన జీవితాన్ని జీవిస్తుంది అంటూ ఆకాశం వైపు చూసి గట్టిగా అరుస్తూ, ఓ దేవుడా, నేను కూడా ఒక గ్రద్దనయ్యి ఉంటే నేను కూడా నా జీవితాన్ని చాలా సంతోషంగా జీవించేవాడిని, నాకు ఏ సమస్యలు ఉండేవి కావు అని గట్టిగా రెండు మూడు సార్లు అరుస్తాడు. ఇలా అరుస్తూ ఉండగా అకస్మాత్తుగా ఆకాశంలో ఒక మెరుపు మెరుస్తుంది. అందులో నుంచి ఒక శబ్దం వినిపించింది. నాయనా, నువ్వు నిజంగా గ్రద్దగా మారాలనుకుంటున్నావా? నాయనా, నేను నీకు చాలా గొప్ప జీవితాన్ని ప్రసాదించాను, నువ్వు దానిని మనస్ఫూర్తిగా అనుభవించు, ఒక్కసారి బాగా ఆలోచించుకో, నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నదే చాలా గొప్ప జీవితం అని వినిపిస్తుంది. అప్పుడు ఆ వ్యక్తి, నాకు ఈ జీవితం అస్సలు నచ్చడం లేదు, అన్నీ కష్టాలే, జీవితంలో స్వేచ్ఛ లేదు, అన్నీ సమస్యలు నాకే కలుగుతున్నాయి, నాకు ఈ జీవితం వద్దు అని అంటాడు. అప్పుడు ఆకాశంలో నుండి, నాయనా, ఒక్కసారి బాగా ఆలోచించుకో, నేను నిన్ను గ్రద్దగా మారుస్తాను. ఒక్కసారిగా గ్రద్దగా మారితే ఇక మళ్ళీ మానవునిగా మారలేవు, ఇక చివరి వరకు గ్రద్దగానే జీవించవలసి ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి, నేను బాగా ఆలోచించుకున్నాను, నాకు ఈ జీవితం వద్దు, నేను గ్రద్దగానే మారిపోతాను అని అంటాడు. వెంటనే ఆకాశంలో నుండి, నాయనా, నీ ఇష్ట ప్రకారం నిన్ను గ్రద్దగా మారుస్తాను అనే శబ్దం వినబడుతుంది. ఇంకేముంది, వెంటనే ఆ వ్యక్తి గ్రద్దగా మారిపోయాడు. అతను స్వేచ్ఛగా గ్రద్దలాగా మారిన తనకు పూర్వం జరిగిన అన్ని విషయాలు గుర్తుకు ఉన్నాయి. ఇక ఆ పక్షి ఆకాశంలో ఎగరడం మొదలుపెట్టింది. అలా ఎగురుతూ, ఇది కదా జీవితం అంటే, ఇప్పుడు నాకు ఏ చింత లేదు, దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు, నాకు ఎవ్వరి భయమూ లేదు అంటూ హాయిగా గాలిలో ఎగురుతూ సంతోషిస్తుంది. అలా సాయంత్రం అయ్యింది. అప్పుడు ఆ పక్షి ఇలా ఎగురుతూ ఎంతసేపు గాలిలోనే ఉండాలి, నాకు నివసించడానికి ఒక మంచి గూడు కావాలి, నాకు గూడు ఉంటేనే రాత్రి సమయంలో విశ్రాంతి తీసుకోగలను అని అనుకుని చిన్న చిన్న పుల్లలను పోగు చేసి ఒక చెట్టు మీద చిన్న గూడను ఏర్పాటు చేసుకుంటుంది. ఆ గూడిలో రాత్రి పడుకొని ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది, ఈ రోజు నా జీవితంలో నేను మరిచిపోలేని రోజు, నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఈ రోజు విశ్రాంతి తీసుకుని రేపు ఉదయాన్నే వేటాడి నా ఆకలి తీర్చుకుని మళ్ళీ ఆకాశంలో హాయిగా విహరిస్తాను అని అనుకుంటుంది. ఇక ఉదయాన్నే ఆ గ్రద్ద వేట కోసం బయలుదేరింది. ఎగురుతూ ఎగురుతూ క్రింద ఏమైనా తనకు కావలసిన ఆహారం దొరుకుతుందేమోనని ఆ అడవి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఆ పక్షికి ఆహారమే కనిపించడం లేదు. సమయం గడిచిపోతూనే ఉంది. ఇంకా వేగంగా తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతూ ఉంది. తాను వేటాడటానికి ఒక్క ప్రాణి కూడా కనిపించడం లేదు. అలా వెతుకుతూ వెతుకుతూ అడవి లోపలికి వెళుతుంది. అయినా సరే ఏమీ కనిపించడం లేదు. అటు చూస్తే చీకటి పడుతోంది. ఇక నిరాశతో ఆ గ్రద్ద తన గూడు వైపుకు తిరిగి ప్రయాణమయ్యింది. అలా తిరిగి వెళుతూ ఆకలితో అలసిపోయి ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంటుంది. ఆ చెట్టు క్రింద గాయపడిన ఒక చిన్న పక్షి కనబడుతుంది. వెంటనే గ్రద్ద గాయపడిన పక్షిని పట్టుకుని దానిని చంపి తినేస్తుంది. దానితో ఆ గద్దకు కొద్దిగా ఆకలి తీరుతుంది. తర్వాత తన గూడు వైపుకు ఎగిరిపోతూ గాయపడిన ఈ పక్షి దొరికిన ఆకలిని తీర్చుకుంది. ఈ రోజు నా గూడుకు చేరుకుని హాయిగా పడుకుని ఏదైనా ఒక పెద్దదాన్ని వేటాడి నా ఆకలిని తీర్చుకుంటాను అని అనుకుని ఆ రోజు తన గూటిలో హాయిగా విశ్రాంతి తీసుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే మళ్లీ వేట కోసం బయలుదేరింది. వేగంగా గాలిలో ఎగురుతూ క్రింద ఏమైనా ఆహారం దొరుకుతుందేమోనని చూస్తుంది. కానీ ఈ రోజు కూడా ఏ ఆహారము దొరకలేదు. మళ్ళీ అడవి లోపలికి వెళ్ళింది. అయినా కూడా ఏమీ దొరకలేదు. చీకటి పడుతోంది. ఇక అలసిపోయి తన గూటికి ప్రయాణమయ్యింది. వెళ్లే దారిలో అలసిపోయి మళ్ళీ అదే చెట్టు చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉంది. కిందకు చూసింది, నిన్నటిలాగా గాయపడిన పక్షి ఏదైనా లభిస్తుందేమోనని. కానీ అక్కడ ఏమీ దొరకలేదు. ఏ పక్షి లేదు. ఇక చేసేదేమీ లేక ఆ పక్షి ఆకలితోనే తన గూటికి చేరుకుని రేపు ఉదయాన్నే వేరే చోటికి వెళ్ళి ప్రయత్నిస్తాను, నాకు తప్పకుండా మంచి ఆహారం దొరుకుతుంది అని అనుకుని ఆ రోజు రాత్రి ఆకలితోనే పడుకుంటుంది. అదే రోజు రాత్రి అక్కడ పెద్ద గాలివాన కురుస్తుంది. ఆ గాలి యొక్క వేగానికి ఆ గ్రద్ద యొక్క గూడు ఎగిరి దూరంగా పడుతుంది. ఆ గూడులో నుంచి ఆ గ్రద్ద ఎగిరి ఇంకా దూరంగా ఒక ముళ్ళ పొదలలోనికి పడిపోతుంది. అలా పడగానే ఆ గ్రద్ద కాలుకు ఒక కర్ర ముక్క గుచ్చుకుని గాయమవుతుంది. ఒకవైపు భారీ వర్షం, మరోవైపు కాలికి గాయం. ఆ పక్షికి చాలా నొప్పి కలుగుతుంది. ఎలాగో వెళ్ళి ఒక చెట్టు మొదట్లో కూర్చుని ఉంటుంది.
చాలా కష్టంగా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. ఉదయాన్నే వర్షం ఆగిపోయింది. అంతా ప్రశాంతంగా మారిపోయింది. కానీ ఈ గ్రద్ద మాత్రం తనకు తగిలిన గాయానికి చాలా దుఃఖిస్తుంది. ఇప్పుడు తనకు వేటాడే శక్తి లేదు. ఎందుకంటే బలమే తన కాళ్ళైతే ఇప్పుడు గ్రద్దకు గాయమైంది. రెండు రోజుల నుండి ఆ గ్రద్దకు సరిగా ఆహారమే దొరకడం లేదు. ఆ గ్రద్ద కొద్దిగా శక్తిని పుంజుకొని ఎలాగో పైకి ఎగిరి ఏదైనా గాయపడిన పక్షి దొరుకుతుందేమోనని చుట్టూ చూస్తూ తిరుగుతుంది. కానీ ఏం లాభం, దానికి ఒక్క గాయపడిన పక్షి కూడా దొరకడం లేదు. అప్పుడు ఆ పక్షి బాగా అలసిపోయి ఒక చెట్టు క్రింద కూర్చుని ఉంది. కానీ అక్కడే దానికి మరొక ప్రమాదం ఎదురైంది. బాగా గాయపడిన గ్రద్దని చూసి ఒక కాకుల గుంపు దానిని పొడుస్తూ పొడుస్తూ ఇంకా గాయపరిచాయి. ఆ గ్రద్ద వాటి నుంచి తప్పించుకోవడానికి అక్కడి నుండి ఎగిరిపోతుంది. అయినా కూడా ఆ కాకులు ఆ గ్రద్దను విడవడం లేదు. కాలికి తగిలిన గాయం పైనే మళ్ళీ మళ్ళీ పొడిచి ఇంకా ఇంకా గాయపరుస్తున్నాయి. అప్పుడు ఆ గ్రద్ద ఆ గుంపు నుంచి తప్పించుకోవడానికి ఆ గ్రద్ద చాలా వేగంగా నిటారుగా ఆకాశం పైకి చాలా ఎత్తుకు ఎగురుతుంది. ఆ కాకులు కూడా ఆ గ్రద్ద వెంటే ఎగురుతాయి. కానీ ఆ గ్రద్ద ఎగిరినంత ఎత్తుకు ఈ కాకులు ఎగరలేక తిరిగి వచ్చేస్తాయి. అలా పెద్ద కాకుల బారి నుండి తప్పించుకుంటుంది. అంత ఎత్తుకు ఎగిరిన గ్రద్దకు అంత శక్తి లేదు. కానీ ప్రాణభయంతో అంత ఎత్తుకు వెళ్ళింది. అలా ఎంతసేపని పైనే ఉంటుంది. మళ్ళీ కొంత సమయానికి క్రిందికి వచ్చేసింది. వచ్చిన వెంటనే మళ్ళీ కాకుల గుంపు వెంటపడి పొడవడం మొదలుపెట్టాయి. ఒకవైపు ఆకలి, మరొక వైపు కాలికి తగిలిన గాయం. ఏం చేయాలో ఆ గ్రద్దకు అర్థమే కావడం లేదు. ఆహారం కోసం వేటాడే శక్తి ఇప్పుడు తనకు లేదు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇక నాలుగవ రోజున ఆ పక్షి పూర్తిగా శక్తి నశించింది. ఆ గ్రద్ద శరీరం పట్టు కోల్పోయింది. మరణానికి దగ్గరైంది. అప్పుడు ఆ గ్రద్ద కష్టపడి ఎలాగో ఒకలా మనుషుల వైద్యశాలకు ముందుకు చేరుకుంది. అయ్యో, నేను ఎంత తప్పు చేశాను. ఈరోజు నేను ఒక మానవునిని అయ్యి ఉంటే ఈరోజు ఈ చిన్న గాయానికి వైద్యం చేయించుకునేవాడిని, లేదా నా బాధను వేరే వాళ్లకు చెప్పుకునేవాడిని. నేను నాలుగు రోజుల నుండి ఆకలితోనే ఉంటున్నాను. అదే మానవునిగా ఉండి ఉంటే ఎవరినైనా అడిగి భోజనం చేసేవాడిని. కానీ ఈరోజు నేను నా బాధను ఎవరితోనూ చెప్పుకోలేకపోతున్నాను. ఆ భగవంతుడు నాకు ప్రసాదించిన మానవ జీవితాన్ని లేనిపోని ఆశలతో నేనే పోగొట్టుకున్నాను. ఈ లోకంలో మానవ జన్మ అంత గొప్పది లేనేలేదు అంటూ తన ప్రాణాలను అక్కడే వదిలేసింది. ఈ గ్రద్ద నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఆ భగవంతుడు మనకిచ్చిన ఎంతో గొప్పదైన ఈ మానవ జన్మని ఆనందంగా అనుభవించాలి. కర్మబద్ధంగా బ్రతికే ప్రయత్నాన్ని చేయాలి. మానవ జన్మ అన్నింటికంటే ఉత్తమమైన జన్మ.